నమస్తే, welcome to Telangana56. ఏదైతే ఈరోజు ప్రపంచ మేధావి మరి భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి ఈరోజు భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జయంతి మరి ఈరోజు కొంపల్లిలోని అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు. మరి ప్రజెంట్ అయితే ఏదైతే కొంపల్లి పరిధిలోని పోచంపల్లి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ చాలా మంది అన్నదాన కార్యక్రమం కూడా చేస్తున్నారు. మరి అదే కాకుండా వీళ్ళని అడిగి తెలుసుకుందాం ఈ పరిస్థితి ఎలా చేస్తున్నారో, అసలు మనము బాబాసాహెబ్ అంబేద్కర్ లేకుంటే మన బతుకులు ఏంటి, మరి అదే కాకుండా మన పరిస్థితులు ఏంటి, మన బహుజన పరిస్థితులు ఏంటి. చాలా మంది నిరుద్యోగులు ఈ రోజు కులాల మతాలు అంటబెట్టి ఈ రోజు మనం రోడ్డున పాలు చేస్తుంటే డాక్టర్ బాబాసాహెబ్ తన కోసం కాదు, తన ఈ సమాజ సేవ కోసమని మార్పించి ఈ రోజు ఎందరో మందిని ఉద్ధరించి మనం ఈ స్థాయికి తీసుకొచ్చినారు. మరి ప్రజెంట్ అయితే మనకు ఈ రోజు Bairi Eshwer గారు మనతో పాటు ఉన్నారు. సార్ జై భీమ్.
జై భీమ్.
ఏంటి 134వ జయంతి ప్రపంచవ్యాప్తంగా జోర్దార్గా కొనసాగిస్తున్నారు. ప్రజెంట్ అయితే మీ పోచంపల్లిలో ఎలా సాగిస్తున్నారు?
134వ Dr B R Ambedkar Jayanthi సందర్భంగా ప్రపంచ మేధావి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆయన కుటుంబ సభ్యులనే కాపాడుకోవాలనుకుంటే ఏడుగురు ఆయన సమాధి అయిన కుటుంబాన్ని పట్టించుకోకుండా ఈ భారతదేశం ఎక్కడ పోతుందో, ఈ భారతదేశం ఎక్కడ అన్యాయం అయిపోతుందో, నా ఇల్లు చీకటైనా పర్వాలేదు, ప్రతి జీవితంలో ప్రతి పల్లెల్లో ప్రతి గ్రామాల్లో వెలుగు వెలగాలని చెప్పి ఆయన కుటుంబానికి ఆర్థికంగా ఎంత దూరం వెళ్ళినా ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జీవిత చరిత్రను తెలుసుకుంటే ప్రతి ఒక్కరూ ఇలా రాజ్యాంగమే కానీ రాజ్యాంగం పరిరక్షణ కమిటీ యొక్క ఇలా బీజేపీ మతతత్వ పార్టీ ఏదైతుందో బీజేపీ మతతత్వ పార్టీ ఈ రోజు 2 సార్లు అధికారంలోకి రాగానే ఈ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని ఈ మనువాదుల యొక్క ఆర్ఎస్ఎస్ యొక్క మనువాదుల యొక్క వాళ్ళ బలంతో ఈ రాజ్యాంగాన్ని మార్చాలని కుట్ర జరుగుతుంది. కాబట్టి జై భీమ్, జై
మీరు అలా అంటున్నారు సార్, కానీ ఇక్కడ ఏం కనిపిస్తుంది, నిన్న మనం చూసినాం ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మొత్తం భారతదేశం మొత్తం బీజేపీ పార్టీ మరి పాలాభిషేకంతో నిన్న రాత్రి ముందు జయంతి అంటే ఒక రోజు బిఫోర్ ముందే నిన్న కూడా ఈటల రాజేందర్ కూడా నిన్న వచ్చారు, కొంపల్లిలో కూడా పాలాభిషేకం చేసి అన్ని యొక్క విగ్రహాన్ని పాలాభిషేకం చేశారు. మీరు ఎందుకు ద్రోహం అని చెప్తున్నారు బీజేపీ వాళ్ళకు?
ఉదాహరణ, తప్పు చేసిన వాళ్ళే ఇన్ని సంవత్సరాల నుంచి ఈ రోజు మహాత్మా గాంధీయే కానీ అంతకుముందు ఏదైతే మా హనుమాన్ జయంతిలో ఈ కార్యక్రమాలు ఎందుకు చేపట్టడం జరుగుతుందంటే జై భీమ్, జై పూలే, జై సంవిధాన్ అనే కార్యక్రమము రాహుల్ గాంధీ తీసుకుంది కాబట్టి ఇలా పార్లమెంటులో పెద్ద ఎత్తున ఇంతకు ముందున్న సీట్లకి ఇప్పటికీ రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ ఉన్న బలాన్ని బట్టి ఇలా ప్రజల్లోకి తీసుకెళ్తారు. కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ యొక్క దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలంటే మనం ఏదో ఒక కార్యక్రమం తీసుకోవాలి. ఆల్రెడీ అమిషన్ బర్తరాఫ్ చేయాలని భారతదేశం మొత్తము అమిషన్ బర్తరాఫ్ చేయాలి. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని ఈరోజు మార్చాలని కుట్ర జరుగుతుందని గ్రహించిన కాంగ్రెస్ పార్టీ ఎట్టి విధంగా ఈరోజు బీజేపీని బదనాం చేయాలని కాదు, ప్రతి ఒక్క ప్రజల్లో చైతన్యం కలగాలని భారత రాజ్యాంగాన్ని ఎప్పుడైతే ప్రపంచ పటంలో ఆయన లండన్ లో ఉండి ఆయన కుటుంబాన్ని పట్టించుకోకుండా లండన్ లో ఉండి చదివి ఈ భారతదేశం ప్రపంచం గురించి ఆయన మహామేధావైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జీవిత చరిత్ర తెలుసుకొని మళ్ళా బీజేపీ ఎక్కడ డౌన్ అవుతుందో అనే ఉద్దేశంతో ఇది మేము ఒక తప్పు చేసినాం, అమిత్ షా అంటే ఆయన ఒక తప్పు చేసిండని చెప్పి మళ్ళా పబ్లిక్ లా ఏ రకంగా పోవాలని చెప్పి ఈనాడు అంబేద్కర్ ని
అంటే నిన్న పాలాభిషేకం చేసింది కాంప్రమైజ్ చేయడానికి కోసం.
అంతే కదా, అంటే పార్లమెంట్ సాక్షిగానే మహాత్మా అమిత్ షా ఇవాళ రాజ్యాంగం చెరగొట్టాలనుకున్న ఉద్దేశమైన వ్యక్తి ఈ రోజు దాన్ని గ్రహించి ఎక్కడనే పోతుంది భారత్ జోడో యాత్ర అని, సంవిధాన్, జై భీమ్ ఇవన్నీ యాత్రని పెట్టి ప్రజలలో పోతుంటే ఇంకా ఏమవుతుంది అని చెప్పి అదొక రకంగా వాళ్ళు తుడుచుకున్న ప్రయత్నం చేసినా బీజేపీ వాళ్లకు ఏం జరిగిందో అన్యాయం అది జరిగింది. అదేదో మైనస్ చేసుకోవాలంటే ఉద్దేశం కాదు, ప్రజల్లో తప్పుడు ప్రచారం జరిగింది కాబట్టి ఎవరితోటి పెట్టుకున్న భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ తోటి పెట్టుకున్న మనువాదులు ఆర్ఎస్ఎస్ కానీ ఎవరు ముందడికి రారు, ముందడికి పోలేరు అని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ఫైనల్ గా మనకు కనిపిస్తుంటే సార్, ఏదైతే కనిపిస్తుందన్న, ఏదైతే మనువాదులని బీజేపీ వాళ్ళకి అంటున్నారో, మరి ఇలా ఈరోజు మాలా మాదిగానే వర్సెస్ రెండు డివైడెడ్ మనం చూస్తున్నాము. మరియు వాళ్ళు మొన్నటి వరకు బాబాసాహెబ్ గారిని ఏదైతే మందకృష్ణ గారు అన్నప్పుడు మాటలకు ఎవరు కూడా అందరు సైలెంట్ గా ఉండి ఈ రోజు మాత్రం అందరు జై భీమ్ జై భారత్ అనుకుంటూ అంబేద్కర్ గారికి ఘన నివాళులు అర్పిస్తూ దండాలు వేస్తూ స్టేటస్ లో పెట్టుకుంటారు. దీనిపై ఫైనల్ గా మీ అభిప్రాయం ఏంటి?
ఇది ఉపకులాల సంగతి ఏంటంటే ఇంట్లో అన్నదమ్ముల పంచాయతీ ఇద్దరు ఎట్లుంటుందో 4 రోజుల పంచాయతీ ఉంటది. ఒక చిన్నోనికి వాట ఎంత రావాలో పెద్దోనికి ఎంత రావాలో పర్సంటేజ్ల వ్యవస్థ అది. అది అంతా 2 రోజుల పంచాయతీ ఉంటది. ఇంట్లో ఒక కుటుంబంలో ఒక ఊళ్ళే బెట్టు పంచాయతీ ఎట్లను ఆ సమస్య పోతుంది అది. ఎందుకంటే అది స్టేటు అక్కడ సెంట్రల్ కాబట్టి వాళ్ళ కేబినెట్ విషయంలోనే మనం దాన్ని తలదించుకోలేము.
ఓకే, ఫైనల్ గా మీ తరపు నుంచి మా ప్రేక్షకులకు ఏం చెప్పాలి?
ఈ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇది చూస్తుంటే ఏ విధంగా ప్రపంచంలో ప్రతి గ్రామాన ప్రతి వీధి వీధిన అంటే ఆయనకు నివాళులు అర్పించడం అంటే ఈ రోజు అందుకో దండాలు బాబా అంబేద్కర అంబరాల ఉన్నట్టు సుక్కలు కురువంగు, అందుకో దండాలు బాబా అంబేద్కర అంబరాల ఉన్నట్టు సుక్కలు కురువంగు, ఏప్రిల్ 14 పుట్టిన రోజంటూ దళిత నాయకులేమో పండుగ రోజంటూ, ఏప్రిల్ 14 పుట్టిన రోజంటూ దళిత నాయకులేమో పండుగ రోజంటూ, అందుకో దండాలు బాబా అంబేద్కర అంబరాల ఉన్నట్టు సుక్కలు కురువంగు, అంబరాల ఉన్నట్టు సుక్కలు కురువంగు.
మహారాష్ట్రలోని అంబావాడ గ్రామంలో తల్లి భీమాబాయి, తండ్రి రామ్జీ సక్పాల్ అనే పుణ్య దంపతులకు జన్మించి ఈ ప్రపంచ దేశానికి దిక్సూచిగా నిలవైనటువంటి ఆ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కి ఈ ప్రజల తరఫున ఘన నివాళులు అర్పిస్తూ అతని బాటలో పయనించాలని గ్రామ గ్రామాన ప్రజలందరినీ కోరుకుంటున్నాను.
జై భీమ్ అన్న.
జై భీమ్.
మరి అక్క అదే కాకుండా అన్నగారు ఉన్నారు, మాట్లాడుతున్నా. అన్న నమస్తే.
నమస్తే నమస్తే.
అన్న, ఏంటి మీరు ఏమనుకుంటున్నారు ఫైనల్ గా మీరు ఎలా జరుపుకుంటున్నారు ఇక్కడ?
చాలా సంతోషంగా ఈ 134వ జయంతి సందర్భంగా గుండ్లపోచంపల్లిలో అన్నదాన కార్యక్రమం, ర్యాలీలు, పొద్దున నివాళులు ప్రతి ఒక్కటి నిర్వహించినాం. పబ్లిక్ కూడా చాలా మంది తరలి వచ్చారు. ఎంతో బాగుంది, అంత సంతోషంగా ఉంది.
మరి ఇక్కడ కళాకారులు కూడా ఉన్నారు. సార్ జై భీమ్. మీరు ఇక్కడ కళాకారుడు, ఉద్యమ కళాకారుడు, ఎలా అనిపిస్తుంది జయంతి?
ఈరోజు భారతదేశంలోనే మొట్టమొదటి ప్రపంచ మేధావైనటువంటి భారత రాజ్యాంగ నిర్మాత Dr B R Ambedkar గారి కేవలం భారతదేశంలోనే కాను, ఈరోజు లండన్లో కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నారు. అదేవిధంగా ఈ బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు, అంటే కేవలం ఒక్క జాతికే కాకుండా భారతదేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలకు, నిమ్న వర్గాలకు, ప్రతి ఒక్కళ్ళకు బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి, ఈ దేశానికి రాసినటువంటి రాజ్యాంగం ప్రతి ఒక్కరికి ఈరోజు ఆ రాజ్యాంగ పట్లనే ఈరోజు అందరూ జీవిస్తున్నారంటే ఈరోజు బాబాసాహెబ్ పుణ్యం అని చెప్పేసి కూడా నేను ఈ సభాముఖంగా ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి ఉత్సవాల కమిటీ తరఫున అందరికీ నేను జై భీములు తెలియజేస్తూ, మరి ఈరోజు అంటే కొందరు భారత రాజ్యాంగాన్ని మార్చాలనుకుంటున్నారు, ఏదైతే దృష్టి ఉన్నారో వాళ్ళు ఈ తరమే కాదు ఇంకెన్ని తరాలకు కూడా వాళ్ళు మార్చలేరని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నా. मेरे भीम का नाम कोई मिटाने से मिट नहीं सकता, ना मेरे भीम का झंडा कोई हिलाने से हिल नहीं सकता, ना मेरे भीम का नाम कोई मिटाने से मिट नहीं सकता, ना भीम का झंडा कोई हिलाने से हिल नहीं सकता, ना भीम का ज्ञान कोई छुपाने से छुप नहीं सकता, चली हुई मेरे भीम की कलम कोई रुक नहीं सकता. బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినట్టు రాజ్యాంగాన్ని ఎవరు కూడా మార్చలేరు అని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా నేను తెలియజేస్తూ, మరియు ఈ బౌద్ధ బాంధవులకు, పోచంపల్లి గ్రామస్తులందరికీ కూడా అంబేద్కర్ జయంతి ఉత్సవాల కమిటీ తరఫున అందరికీ పేరు పేరున అందరికీ జై భీమ్ తెలియజేస్తూ, అదేవిధంగా మరి మన మాజీ సర్పంచ్ గారు ఈశ్వరన్న గారికి కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ముందుండి ఈ జనానికి ముందుండి అందరికీ ధైర్యం ఇచ్చి ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్టు, అంటే ఇదే సంవత్సరం కాకుండా ప్రతి సంవత్సరం ముందుండి అలాగే అండదండగా ఉండి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మాజీ సర్పంచ్ గారు అయినటువంటి Bairi Eshwer గారికి కూడా నేను ప్రత్యేక జయభీములు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఓకే, ప్రతి ఒక్కరూ మరొకసారి చూస్తున్న ప్రేక్షకులందరూ కూడా బాబాసాహెబ్ గారు 134వ జయంతి సందర్భంగా మరొకసారి మరి వారికి కూడా అందరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి అధ్యక్షుడు గారు కూడా ఉన్నారు. అన్న జై భీమ్ అన్న, సారీ మర్చిపోయినా. చెప్పండి అన్న.
అంబేద్కర్ జయంతికి శుభాకాంక్షలు.
అందరికీ జైభీములు. ఈరోజు అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఘననివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు ఒక పండుగలాగా ఈ ఉత్సాహం చేయడం జరుగుతుంది. అందరికీ జైభీములు.
మరి ఫైనల్ గా నేను ఒకటే చెప్తున్నా మిత్రులారా, చాలా మంది మనం రాజ్యాంగం మార్చాలనుకుంటున్నారు, వాళ్ళు ఎంతో తపన పడుతున్నారు, కానీ అది కాదు. రాజ్యాంగం మార్చే పార్టీ కండువ కాదురా, ఈ దేశానికి రాజ్యాంగం సర్వరక్షరా. చాలా మంది రాజ్యాంగం మార్చాలనుకుంటున్నారు. మాలాంటి కళాకారులు మేము ఎప్పుడు కూడా బాబాసాహెబ్ అడుగుజాడల్లోనే ఉంటాం. ఈ కళాకారులు ఎప్పుడు కూడా పార్టీకి తొక్కేది కాదు. ఎవడైనా రాజ్యాంగానికి అడ్డు వస్తే మాత్రం బిడ్డ కబడ్దార్ అనగా కాదు, తొక్కి కింద వారేస్తామని తెలియజేస్తూ మరొకసారి చూస్తున్న ప్రేక్షకులందరూ కూడా జై భీమ్ తెలియజేస్తున్నాను. నేను Zhade Laxman చూస్తూనే ఉండండి. నేను Telangana56 News.